జగన్ ఇప్పుడు బెంగళూరులో తాను ఒకనాడు మోజుపడి కట్టించుకున్న ఇరవై ఏడు ఎకరాల సువిశాలమైన యోహాలంక ప్యాలెస్లో రెస్ట్ మోడ్లో ఉంటున్నారు. జగన్ ఈ ప్యాలెస్ కట్టించుకున్న తరువాత పట్టుమని పది రోజులు కూడా గడపలేదని అంటున్నారు. ఆయనకు ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చిందని అంటున్నారు. జగన్ పులివెందుల నుంచి నేరుగా బెంగళూరు వెళ్ళిపోయారు. అలా ప్యాలెస్లో ఆయన గడుపుతున్నారు. ఇంతకీ జగన్ లంకంత ప్యాలెస్లో ఏమన్నది ఒక చర్చగా మారింది. టీడీపీ అనుకూల ఛానల్స్ అయితే జగన్ మీద వరుసబెట్టి కథనాల మీద కథనాలు వండి వడ్డిస్తున్నాయి. అందులో కీలకమైన పాయింట్ ఏంటి అంటే జగన్ యోహాలంక ప్యాలెస్ నుంచి జగన్ తిరిగి ఏపీకి రారు అని, ఆయన అక్కడే ఉంటారు అని జోస్యం కూడా చెబుతూ కథనాలు రాస్తున్నారు. జగన్ హైదరాబాద్కి కూడా రారు అని అక్కడ రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన జగన్ పక్కా వ్యతిరేకి అని అంటున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా మీట్లో జగన్ మీద తీవ్ర స్థాయిలో చేసిన వ్యాఖ్యలను చూపిస్తూ జగన్తో రాజకీయ ఆట ఆడుకుంటారు అని అంటున్నారు. పరిపాలన చేయకుండా ఎంజాయ్ చేస్తే ఇలాగే ఉంటుందని జగన్కి దక్కిన భారీ ఓటమి మీద రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ని కూడా గుర్తు చేస్తున్నారు. హైదరాబాద్ లోటస్ పాండ్ భవనం ముందు నిర్మాణాలను కూలగొట్టిన దాని మీద కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇలా జగన్ మీద తన పూర్తి వ్యతిరేకతను అయితే రేవంత్ రెడ్డి చూపించేశారు. ఇదిలా ఉంటే యోహాలంక ప్యాలెస్ లో జగన్ ఏం చేస్తున్నారు అన్నదే ఇప్పుడు చర్చగా ఉంది. యోహాలంక ప్యాలెస్ నుంచి హెలికాప్టర్ ద్వారా చాలా సీక్రెట్ గా కర్ణాటక డిప్యూటీ సీఎం DK శివకుమార్ ని జగన్ కలిశారు అని టీడీపీ అనుకూల ఛానల్స్ అయితే తెగ ఊదరగొడుతున్నాయి. తన సొంత చెల్లెలు షర్మిలతో సెటిల్మెంట్ చెయ్యమని జగన్ డీకేని కోరారని కూడా వార్తా కథనాలు రాస్తున్నారు. ఆస్తులు అన్ని తాను పంచేశాను అని జగన్ డీకేకు చెప్పినట్లుగా చెబుతున్నారు. తామంతా ఒక్కటి చేసేలా ఒక్క మీటింగ్ను ఏర్పాటు చేయమని డీకేను జగన్ కోరారని అనుకూల ఛానల్స్లో వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, తన వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి జగన్ చూస్తున్నారు అని కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. ఇలా ఒకటి కాదు, ఏదైతే అదే వార్త అన్నట్లుగా అల్లుకుపోతూ చాలా వార్తా కథనాలను టీడీపీ అనుకూల మీడియా ఛానల్స్ రాస్తున్నాయి అని అంటున్నారు. అయితే ఈ తరహా వాదనలో ఎంతవరకు నిజం ఉంది అన్నది పక్కన పెడితే లాజిక్ మిస్ అవుతూనే ఈ వార్తలు వస్తున్నాయని అంటున్నారు. అదలా ఉంటే జగన్ తన సొంత కుటుంబంలో గొడవలకు డీకేని ఎందుకు ఆశ్రయిస్తారు? డీకే కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తనను పదహారు నెలలు అకారణంగా కాంగ్రెస్ జైలులో పెట్టించింది అని జగన్ నమ్ముతున్న కాంగ్రెస్ నేత ఈ రాయబారాలు ఎందుకు నడుపుతున్నారు అని అంటున్నారు. జగన్ తన కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలి అంటే తన తల్లి విజయమ్మ ద్వారానే ఆ పని చేస్తుందని అంటున్నారు. చెల్లెలతో సయోధ్య కుదరడానికి తల్లి విజయమ్మ ఉండగా వేరే పార్టీ పక్క రాష్ట్ర నాయకుడు కావాల్సి వస్తారా అని కూడా అంటున్నారు. ఇక జగన్ మనస్తత్వం తెలిసిన వారు కాంగ్రెస్ పట్ల పూర్తి వ్యతిరేకతతో కడదాకా ఉంటారని అంటున్నారు. అలాంటి కాంగ్రెస్లోకి తన పార్టీని ఎందుకు విలీనం చేస్తారు అని ప్రశ్నిస్తున్నారు. తన పార్టీని ఎప్పటికీ ఒంటరిగా నడుపుతారని, ఒకవేళ నడపలేని రోజును మూసుకుంటారు కానీ వేరొక పార్టీలో చేర్చుకుంటే వారి సూచనలు సలహాలు పాటించే స్వభావం జగన్ది కాదని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే జగన్ అసలు యోహాలంక ప్యాలెస్లో ఏం చేస్తున్నారు అంటే వైసీపీ సైడ్ నుంచి లేవు. అయితే ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు అని, తొందరలోనే తాడేపల్లికి వచ్చి మళ్ళీ పాలిటిక్స్లో యాక్టివ్ అవుతారని అంటున్నారు. ఏదేమైనా జగన్ మీద వ్యతిరేక మీడియాలో వస్తున్న వార్తలు వైసీపీ క్యాడర్ అయితే పూర్తి అయోమయంలో పడుతున్నాయని అంటున్నారు.